నెక్స్ట్, సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, నారాయణ రామచంద్రన్ కమిటీ. ఈ నారాయణ రామచంద్రన్ కమిటీ మీద మనం ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఈసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇంత బలంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ టాపిక్ వచ్చేసి మనకి PFRDA కింద రన్ అవుతుంది. PFRDA కింద రన్ అవుతుంది అని ఇక్కడ నేను చెప్తున్నా అంటే అసలు PFRDA అంటే ఏంటి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ PFRDA అంటే ఇక్కడ మనకి చూసుకుంటే మనకి provisional fund regulatory development authority of India. ఈ చట్టం మనకి 2003లో వచ్చింది. దీని ప్రకారంగా మన దేశంలో ఇది నేషనల్ పెన్షన్ స్కీమ్ని ఇది అమలు చేస్తుంది. అయితే ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ మనం చూసుకుంటే మీకు అందరికీ పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా పెన్షన్ వస్తుంది. మరి ఆ పెన్షన్ ఆ స్కీమ్ అంట ఇప్పుడు దాని ఇన్వెస్ట్మెంట్ గైడ్లైన్స్, అది ఎలాంటి పెట్టుబడులలో చేయాలి, ఎలాంటి పెట్టుబడులు చేయాలని ఒక గైడ్లైన్స్ కింద ఇప్పుడు మనకి ఏర్పడ్డ ఒక కమిటీ ఉంది. ఆ కమిటీని మనం సింపుల్గా ఏమంటామంటే SAARG అంటాం. మరి SAARG అంటే ఇక్కడ అర్థం ఏంటంటే strategic asset allocation risk governance. ఇప్పుడు డైరెక్ట్గా రేపు పొద్దున మనకి ఏమంటారు అంటే SAARG అంటారు. మరి what is the meaning of SAARG అని ఇట్లా మనకి రేపు పొద్దున వస్తుంది. SAARG అంటే ఏంటంటే strategic asset allocation risk governance. అంటే స్ట్రాటజిక్గా మనం అసెట్స్ని, ఆస్తుల్ని ఎలా అలొకేట్ చేయాలి అండ్ రిస్క్ గవర్నెన్స్ అంటే ఆ పరిపాలనలో ఉన్న రిస్క్ని ఎలా మనం మేనేజ్ చేయాలి. దీని కింద ఏర్పడిన ఆ కమిటీనే మనకేంటి నారాయణ రామచంద్రన్ కమిటీ. ఓకేనా? ఆ కమిటీ ఏంటి? నారాయణ రామచంద్రన్ కమిటీ. నారాయణ రామచంద్రన్ కమిటీగా ఇక్కడ మనం డిస్కస్ చేయొచ్చు. ఓకేనా? ఎస్, ఈ కమిటీ మనకి ఏర్పడ్డది. ఏ కమిటీ ఏర్పడ్డది? SAARG అనే కమిటీ ఏర్పడ్డది. ఆ కమిటీ ఎవరి కింద ఏర్పడ్డది? నారాయణ రామచంద్రన్ కమిటీ కింద ఏర్పడ్డది. అసలు ఎందుకు ఏర్పడ్డది? ఎందుకు ఏర్పడ్డది అంటే ఈ national pension scheme invest guidelines మనం సూచించడానికి ఈ కమిటీ ఏర్పడ్డది. దీన్ని ఎవరు మనకి పర్యవేక్షిస్తున్నారో చూసుకుంటే మనకి provisional fund of regulatory development authority of India వాళ్ళు దీన్ని మనకు చూస్తున్నారు. అయితే ఈ టాపిక్స్ అని నేను మాట్లాడే ముందు అసలు మీకు PFRDA and Atal Pension Yojana ఈ రెండు టాపిక్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఎందుకు డిస్కస్ చేద్దామంటే వీటి మీద ఎగ్జామ్స్లో మనకి మేజర్గా కొన్ని క్వశ్చన్స్ అడగడానికి ప్రాబబిలిటీ ఉంది, అందుకు మనం డిస్కస్ చేద్దాం. Okay, the pension fund regulatory and development authority of India ఇది ఒక స్టాచ్యుటరీ బాడీగా మన కళ్ళ ముందుకు 2003లో వచ్చింది. ఎవరి కింద వర్క్ అవుతుంది? ఇది మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద వర్క్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకి Pension Fund Regulatory Development Authority of India. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ పెన్షన్ అండి, ఈ Pension Fund అనేది ఎలా ఇవ్వాలి అండ్ దానికి సంబంధించిన ఆ నేషనల్ Pension Schemes ఏంటి అనే ఈ ఒక్క కాన్సెప్ట్ మీద మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద ఇది 2003లో మన కళ్ళ ముందుకు ఏర్పడింది. ఇది ఒక స్టాచ్యుటరీ బాడీగా ఇప్పుడు ఇది మన కళ్ళ ముందుకు వచ్చింది. ఓకేనండి. ఇక దీన్ని కొన్ని కీ డీటెయిల్స్ మనం చూసుకుందాం. ఇది 2013లో వచ్చింది కదా, దీన్ని మళ్ళీ 2013లో, 2003లో వచ్చిందాన్ని 2013లో మళ్ళీ మనం దీన్ని కొన్ని అమెండ్మెంట్లు చేసినాం. ఓకే, అమెండ్మెంట్ చేసినా బాగానే ఉంది. మరి ఇదేం చేస్తుంది? రెగ్యులేట్ చేస్తుంది, డెవలప్మెంట్ చేస్తుంది. దేన్ని డెవలప్మెంట్ చేస్తుంది? ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ని కానీ, అదేవిధంగా Atal Pension Yojana APYని కానీ ఇది మనకి రెగ్యులేట్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తుంది. మరి నేషనల్ పెన్షన్ స్కీమ్ ఏంటి, Atal Pension Yojana అంటే డిస్కస్ చేద్దాం కాసేపు అయినాక. ఓకేనా? మరి టార్గెట్ ఆడియన్స్ ఇది ఎవరైనా చూసుకుంటుందంటే ఒరిజినల్గా చెప్పాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూసుకుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయిపోయినాక పెన్షన్ ఇస్తారు కదా, వాళ్ళని చూసుకుంటుంది. అండ్ ఇప్పుడు ఇది ఎవరు కవర్ చేస్తుందంటే ప్రతి ఒక్క భారతీయుని కూడా కవర్ చేస్తుంది. అది ఇంక్లూడింగ్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అండ్ ఎన్ఆర్ఐలు. వాళ్ళ వయసు చూసుకుంటే 18 నుంచి 70 సంవత్సరాల వాళ్ళు ఉన్న వీళ్ళందరినీ కూడా కవర్ చేసుకుంటారు. మరి అది ఎలా వర్క్ అవుతుందో నేను మీ మీద మాట్లాడతా. నెక్స్ట్ మరి వీళ్ళ రోల్ ఏంటి? Appoint intermediaries including the fund managers, custodians and protect subscribers interest. మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏంటంటే 18 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ వరకు మీరు ఉన్నారండి. మీకు ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉంది, మీకు ఒక సేవింగ్స్ ఖాతా ఉంది, పొదుపు ఖాతా ఉంది. ఆ పొదుపు ఖాతాలో మీరు ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ కింద కాకుండా ఈ Atal Pension Yojana కింద మీరు ఒక సబ్స్క్రైబర్గా అయ్యి పర్ ఇయర్ మీరు ఇంతెంత ప్రీమియం కట్టుకొని ఉంటే అది మీరు నామినీ ఎవరైనా పెట్టుకోవచ్చు, లేదా మీకైనా పెట్టుకోవచ్చు, మీ తరపున ఇంకెవరికైనా ఇచ్చుకోవచ్చు. అలా మీకు 60 సంవత్సరాల తరపు నుంచి మీకు 1000 కానీ, 2000 కానీ, 3000 కానీ, 4000 కానీ అలా మీకు నెల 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 మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. ఇది అటల్ పెన్షన్ యోజనలో అన్ఆర్గనైజ్డ్ సెక్టార్స్ పీపుల్ అంటే ఎవరైతే ఇలా గవర్నమెంట్ లైసెన్స్ రా చట్టం కింద నమోదు కాని సంస్థలు, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు పక్కన పానీపూరి కొట్టు కానీ, లేదా చిన్న ఒక పచారీ కొట్టు కానీ, ఇలాంటి వ్యక్తులకు కూడా పెన్షన్ వచ్చే విధంగా ఈ Atal Pension Yojana ని 2015లో తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఈ అటల్ పెన్షన్ యోజనని కూడా ఇది డెవలప్ చేస్తుంది, రెగ్యులేట్ చేస్తుంది, మానిటర్ చేస్తుంది, అది ఎలా రన్ అవ్వాలి ఇది మొత్తం కూడా సూచిస్తుంది. మరి అలాంటి అంటే ఇటు గవర్నమెంట్ ఉద్యోగులు కాకుండా అన్ఆర్గనైజ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా ఇది మన కళ్ళ ముందు రూపొందించబడింది ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. మరి కీ ఇనిషియేటివ్స్ ఏంటంటే ఆన్లైన్ ENPS పోర్టల్ని మనం 2016లో తీసుకొచ్చిన దీని ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది. అలా ఇది మనకి రన్ అవుతుంది. ఓకేనా? ఇదే కాంటెస్ట్లో Atal Pension Yojana గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఎప్పుడు వస్తుందని మనకి ఇది మనకి 2015లో ఇది రాబడింది. ఇది మేలో మనకి కమెంట్స్ అయితే, అదేవిధంగా జూన్లో ఇది మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివ్ మోడ్లోకి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే 18 నుంచి 40 సంవత్సరాల వరకు మీరు ఉన్నారనుకోండి, మీకు ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో మీరు పర్ ఇయర్ ఇంత ఇంత ప్రీమియం కట్టుకుని ఉండాలి. ఓకేనా? అలా మీరు కట్టుకుంటే 60 సంవత్సరాల నుంచి మీకు పెన్షన్ వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే 1000 రూపాయల, 2000 రూపాయల, 3000, 4000, 5000 ఇలా నెల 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 మీకు వస్తుంది. మరి గ్యారంటీ పెన్షన్ ఇదంతా కూడా. ఓకేనా? మీ సబ్స్క్రైబర్కి గ్యారంటీ పెన్షన్. మరి స్పౌస్ బెనిఫిట్, ఒకవేళ మీరు చచ్చిపోయినా కానీ మీకు ఏమైనా కానీ మీ భార్యలు కూడా మీరు దీన్ని అనుభవించవచ్చు. మరి నామినీ, మీరు మీ బదులు ఇంకెవరైనా నామినీగా పెట్టుకోవచ్చు మీ మరణం తర్వాత. ఓకేనా? మరి contributions, okay, contribution can be made monthly, quarterly and half yearly. ఇలా మీరు నెల నెల కానీ, లేదంటే 1/4 ఇయర్ కానీ, లేదా అర్ధ సంవత్సరం కానీ ఇలా మీరు తీసుకోవచ్చు. వీళ్ళు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కింద రారో వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్గా మనకి దీన్ని తీసుకొచ్చారు. ఎగ్జిట్ బిఫోర్ అంటే 60 ఏళ్ళ కిందట మీరు ప్రీమియం కట్టడం వస్తున్న తర్వాత నుంచి మీకు ఈ పెన్షన్ వస్తుంది. ఇది ఎవరి కింద రన్ అవుతుంది? మనకి Pension Fund Regulatory Development Authority of India కింద ఇది రన్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ Pension Fund Regulatory Development Authority of India మనకి SAARG అనే ఒక కమిటీని ఎస్టాబ్లిష్. SAARG అంటే మనకి మనం చూసుకుంటే ఇక్కడ asset allocation, strategic asset allocation, risk governance, ఇది ఎవరి కింద ఏర్పడింది? మనకి నారాయణ్ రామచంద్రన్ కమిటీ కింద ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? ఈ National Pension Scheme investment guidelines కోసం ఇది ఏర్పడ్డది. ఓకేనా? సో చూసుకుంటే ఇది ఒక హై లెవెల్ కమిటీగా మన కళ్ళ ముందుకు SAARG అనే పేరుతో వచ్చింది. ఎవరు దీన్ని కాన్స్టిట్యూట్ చేసారు? Pension Fund Regulatory Development Authority of India వాళ్ళు తీసుకొచ్చారు. వీళ్ళ ఏమేంటి ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ ఆర్కిటెక్చర్ కానీ, aligning it with global pension best practices కానీ, and evolving Indian capital market, ఇవి వీటికి అంటే ఆ నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎలాంటి పెట్టుబడులు పెట్టాలి, ఎలా అది బిహేవ్ చేయాలి అన్న దాని మీద ఇప్పుడు మనం చూసుకుంటే ఈ SAARG అనే ఒక హై లెవెల్ కమిటీ ఎస్టాబ్లిష్ అయ్యిందని ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. మరి కీ ఫంక్షన్స్ ఏంటి మనకి? Foundational review and global benchmark. మరి గ్లోబల్గా ఎట్లా రన్ అవుతుంది, మన దేశంలో ఎట్లా రన్ అవుతుంది? అసెట్ క్లాస్ రివ్యూ, మరి సరైన ఆస్తులు మనం ఎలా రివ్యూ చేసుకోవచ్చు, ఎలా కాపాడుకోవాలి. స్ట్రాటజిక్ అసెట్ అలొకేషన్, స్ట్రాటజికల్గా మన ఆస్తుల్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి. పర్ఫార్మెన్స్ అండ్ అకౌంటబిలిటీ, మన పర్ఫార్మెన్స్ కానీ మన జవాబుదారితనాన్ని కానీ మనం ఎలా చూపెట్టుకోవాలి. రిస్క్ మేనేజ్మెంట్, మనం రిస్క్ని ఎలా మేనేజ్ చేయాలి, అంటే నష్టాలు రాకుండా మనం ఎలా దీన్ని రన్ చేయాలి. తర్వాత governance intermediates, review the custodial architecture, end to end investments process across the national pension scheme intermediates. Next sustainability integration, అంటే కొన్ని ఏళ్ళ పాటు దీన్ని మనం ఎలా సస్టైనబుల్ తీసుకురావాలి. ఓకేనా? యాక్చువల్లీ ఈ టాపిక్ వచ్చేసి this is completely related to economy. ఓకేనా? ఇదంతా economy and welfare of the nations అనే ఈ చాప్టర్స్కి సంబంధించిన విషయాలండి. ఓకేనా? ఇలా మన కళ్ళ ముందుకు వచ్చింది. ఇంతలా మీరు కాకుండా డైరెక్ట్ కట్టే కొట్టే తెచ్చలా గుర్తుపెట్టుకోండి. కట్టే కొట్టే తెచ్చ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి SAARG అనే ఒక కమిటీ ఫామ్ అయింది. ఓకేనా? SAARG అనే ఒక కమిటీ ఫామ్ అయింది. ఎవరి కింద? నారాయణ రామచంద్ర కింద ఒక ఫామ్ అయింది. ఈ ఎందుకు ఫామ్ అయింది ఇది?
నేషనల్ పెన్షన్ స్కీమ్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ గైడ్లైన్స్కి. ఇది ఎవరి కింద మనకి కాన్స్టిట్యూట్ అయింది? Pension Fund Regulatory Development Authority of India 2003 వాళ్ళ కింద మనకి ఎస్టాబ్లిష్ అయింది. ఓకేనా? వీళ్ళు మేనేజ్ చేసుకునేది ఏంటి? ఇంకా అటల్ పెన్షన్ యోజనను కూడా వీళ్ళు మేనేజ్ చేసుకుంటారు. ఓకేనా? ఇలా ఈ ఇన్వెస్ట్మెంట్ గైడ్లైన్స్ కోసం ఇప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ గైడ్లైన్స్ కోసం ఇక్కడ మనం చూసుకుంటే నారాయణ్ రామచంద్రన్ గారిని ఇక్కడ మనం నారాయణ్ రామచంద్రన్ గారిని ఇక్కడ మనం ఏంటిది దీనికి హెడ్గా నియమించడం జరిగింది. ఇలా మీరు దీన్ని గుర్తుపెట్టుకోండి. Atal Pension Yojana మనకి ఎప్పుడు వచ్చింది? ఇది చూసుకుంటే 2015లో రావడం జరిగింది. ఇది 2003లో వచ్చింది. 2013లో దీన్ని అమెండ్ కూడా చేశారు. ఓకేనా? ఇలా మీరు గుర్తుపెట్టుకోండి.